Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? ప్రతిదినం వాగ్దానం చూస్తూ బలపడుతున్నారా? ఆత్మీకంగా ఎదుగుతున్నారా? దేవుడే దిగి వచ్చి మనకి వాగ్దానాలన్నీ కూడా ఇస్తున్నాడు. దేవుడే ప్రతిదినం మనతో మాట్లాడుతున్నాడు, మనల్ని బలపరుస్తున్నాడు, లేపుతున్నాడు. కృంగిన వారిని, బలహీనుల్ని, విరిగి నలిగిపోయిన వారిని, సొమ్మసిల్లే వారందరినీ కూడా దేవుడు బలమునిచ్చి బలపరుస్తూ ఉండగా ఈ దినము దేవుడు ఏ వాగ్దానం ఇస్తున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి యెషయా గ్రంథము నలభయో అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి వచనాలు చూద్దాం. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు, యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందెదరు. ఈరోజు దేవుని బిడ్డలారా, బాలురు గురించి, రెండోదిగా బాలికల గురించి, యవనస్తుల గురించి, దేవుని కొరకు ఎదురు చూసే వారి గురించి మూడు వ్యత్యాసాలు ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చిన్న బిడ్డలు తప్పనిసరిగా అలసిపోతారు అని దైవ వాక్కు సెలవిస్తూ ఉంది. వారు అలసినప్పుడు మనం వారికి ఓదార్పునిచ్చే విధంగా, బలపరిచే విధంగా మనం ఉండాలి. రెండోదిగా యవనస్తులు తప్పక తొట్టిల్లిపోతారు. అంటే యవన కాలంలో లోకాశల చేత, లేకపోతే లోక పాపం చేత, మత్తు పానీయాలు కానీ, ప్రేమ వ్యవహారాలు కానీ, సెల్ ఫోన్ బానిసత్వం కానీ, సినిమా సినిమా సీరియల్స్ వల్ల తప్పక తొట్టిల్లిపోతారు. కానీ దేవుడు ఏమని చెప్తున్నాడంటే, యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలం పొందుకుంటారు. ఈరోజు యవన బిడ్డలారా, చిన్న బిడ్డలారా, ఒకవేళ ఈ వాగ్దానం చూస్తున్న ఎవరైనా కానీ ఎప్పుడు మీరు యెహోవా కొరకు ఎదురు చూస్తూ ఉన్నట్లయితే మీకు నూతన బలం, మీకు నూతన ఆరోగ్యం, నూతన భవిష్యత్తు, నూతన దీవెనలు, నూతన కృపలు. ఎందుకంటే ఆయన అన్నీ ఉన్నవాడు, సమస్తం కలిగినవాడు, సమస్తం ఇచ్చేవాడు, కాదనక నెట్టివేయక త్రోసివేయక ధారాళంగా ఇచ్చేవాడు నేనన్నాడు. ఆయన సమయం చూడడు, వయసు చూడడు, పరిస్థితులు చూడడు, స్థితిగతులు చూడడు, సమస్తం కూడా ధారాళంగా ఇచ్చేవాని యొద్దకు మనం వస్తే, ఆయన వైపు మనం చూస్తే, నువ్వు బాలుడువైనా బాలికవైనా యవనుడువైనా యవనస్తురాలువైనా తప్పనిసరిగా దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. నువ్వు పడిపోయినా లెగుస్తావు. వాక్యం ఏమని సెలవిస్తుందంటే, త్రొట్టిల్లిపోయినప్పుడు యవనస్తులు వాక్యం ద్వారా వారు సరిచేయబడతారని దేవ వాక్యం సెలవిస్తూ ఉండగా, ఎప్పుడు దేవుని కొరకు ఎదురు చూడండి. ఈ వాగ్దానాలు ఎందు కానీ, ఆరాధనలు ఎందు కానీ, దైవ వాక్యాలందు కానీ దేవుని స్తుతించడానికి మీరు ఎప్పుడూ సిద్ధపడుతూ ఉండండి. నూతన జీవితం మీకు ఇస్తాడు, నూతన కృపతో మిమ్మల్ని నింపుతాడు. కాబట్టి మన బిడ్డల్ని జాగ్రత్తగా మనం పెంచుకుందాం, ఆత్మీకంగా బలపరుచుకుందాం. వారు ఎక్కడ తప్పిపోకుండా తొలగిపోకుండా దేవుని సన్నిధిలో పెడదాం. దైవికంగా వారు ఎదురు చూసే విధంగా ఎప్పుడు ఆరాధన పూర్వకంగా ఉంచుదాం, నూతన కృపల్లో పెంచుదాం, ఆశీర్వాదానికి అర్హులుగా మారుద్దాం. ఒకవేళ ఈ వాగ్దానం చూస్తూ ఉంటే దేవుడు నిన్ను ఈ వాగ్దానం ద్వారా నీకు దీవెన, నీకు ఆశీర్వాదం. ఎందుకంటే దేవుని కొరకు ఎదురు చూస్తున్నావు కనుక, ఏం వాక్ ఇస్తాడని ఎదురు చూస్తున్నావు కనుక నూతన భవిష్యత్తుని దేవుడు నీకు ఇవ్వబోతూ ఉండగా సంతోషంగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వచనాలను బట్టి నీకు మహిమ.
ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో ఈ వాగ్వచనాలు వారి పట్ల నూరంతల కృపలను ఇవ్వయ్యా, నూరంతల ఆశీర్వాదాన్ని దయచేయండి. ఎండిన ఎడారుల్లో నీటి ఊటలను పుట్టించగలిగిన వాడవు నీవే. ఎంతమంది జీవితాలు వేసారిపోయి, సొమ్మసిల్లిపోయి, పడిపోయి, తప్పిపోయి, తొలగిపోయి, పాపానికి బానిసలైపోయి ఉంటున్నారో వారందరూ నూతన కృప, నూతన ఆశీర్వాదం, నూతన భవిష్యత్తు, నూతన నీ కొరకు ఎదురు చూస్తూ ఈ వాగ్దానం చూస్తూ ఉండగా నూతన ఆశీర్వాదం, నూతన భవిష్యత్తును వారికి దయచేయండి. వారి అక్కర్ల అవసరతలన్నీ తీర్చండి. మహిమతో లేపయ్యా, బలముతో లేపయ్యా, కృపతో నిండుకున్నట్లుగా సహాయం చేయండి. ప్రతి పరిస్థితులు నీకు అప్పగిస్తూ ఉండగా, నీ వైపు చూస్తూ ఉండగా అన్ని ఆశీర్వాదకరంగా మార్చి నీ నామానికి మహిమ. ఈ వాగ్దానం అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచమని ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మీకు దీవెనకరంగా ఉంటే తప్పనిసరిగా అనేకులకు దీవెనకరంగా మార్చండి. షేర్ చేయడం ద్వారా, లైక్ చేయడం ద్వారా, మంచి కామెంట్ చేయడం ద్వారా అనేకులను ఆకర్షించగలుగుతాం, అనేకుల్ని ప్రోత్సహించిన వారు అవుతారు. కాబట్టి మంచిగా షేర్ చేద్దాం, లైక్ చేద్దాం, మంచి కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.